ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, మీకు విషయం చెప్తా. బహుశా నమ్మలేరేమో. మనం ఇప్పుడు మాది తెలుగురా, మనది ఆంధ్ర, మన తెలంగాణ అని ఎంత గర్వంగా చెప్తున్నాం. కానీ ఒకప్పుడు కొన్ని ఏళ్ల క్రితం తెలుగు మాట్లాడే వాళ్ళకి సొంతంగా ఒక ఇల్లు అంటే ఒక రాష్ట్రం ఉండేది కాదు. నిజం, మనకంటూ సొంత రాష్ట్రమే లేదు. ఏంటి నిజమా అంటున్నారా? నిజమే మరి. మరి మనం ఎక్కడుండేవాళ్ళం? మనమంతా అప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీ అనే ఒక పెద్ద ఇంట్లో ఉండేవాళ్ళం. అది ఉమ్మడి కుటుంబం లాంటిది. అందులో తమిళ సోదరులు ఉన్నారు, మనం ఉన్నాం, కన్నడ, మలయాళ సోదరులు కూడా కొందరు ఉన్నారు. కానీ ఆ పెద్ద ఇంట్లో పెత్తనమంతా తమిళ సోదరులదే. వాళ్ళ మాటే నడిచేది. మన భాషకు మన తెలుగుకు పెద్దగా విలువ ఉండేది కాదు. మనల్ని కూడా మద్రాసీలే అనేవాళ్ళు. అబ్బా, మన ఇంట్లో మన మాటలకే విలువ లేకపోతే ఎలా ఉంటుంది? మనకి నీళ్లు కావాలన్నా, మన పిల్లలకు చదువు కావాలన్నా ప్రతిదానికి వాళ్ళ వైపే చూడాలి. భలే చిరాగ్గా ఉంటుంది కదా. అప్పుడే మన పెద్దలు గట్టిగా గొంతు విప్పారు. దేశానికి స్వతంత్రం వస్తుంది సరే, కానీ మన తెలుగు వాళ్ళందరూ కలిపి మా భాషకు ఒక ఇల్లు కావాలి, మాకంటూ ఒక రాష్ట్రం కావాలి అని గట్టిగా అడిగారు. భాషల వారీగా రాష్ట్రాలు విడగొట్టండి అని అడిగారు. కానీ దేశం మొత్తానికి స్వతంత్రం వచ్చిన తరువాత ఢిల్లీలో ఉన్న పెద్ద లీడర్లు, Nehru గారు లాంటి వాళ్ళు, అమ్మో ఇప్పుడే దేశం మతం పేరుతో విడిపోయింది, మళ్ళీ ఇప్పుడు భాష పేరుతో విడగొడితే దేశం ముక్కలైపోతుంది, ఇప్పుడే వద్దు అని ఆపేశారు. చాలా మంది అడిగారు, ఎవ్వరూ వినలేదు. అప్పుడు మనందరి కోసం పోరాడిన ఒక రియల్ హీరో, ఆయన పేరే పొట్టి శ్రీరాములు గారు. ఆయన గురించి మనం పుస్తకాల్లో చదువుతాం, కానీ ఆయన చేసిన త్యాగం ఏంటో తెలుసా? ఆయన చాలా సింపుల్గా ఒక మాట అన్నారు. నా తెలుగు వాళ్ళందరికీ సొంతంగా ఆంధ్ర రాష్ట్రం ఇస్తున్నట్లు మీరు ప్రకటించే వరకు నేను అన్నం ముట్టుకోను, ఒక్క చుక్క నీళ్లు కూడా తాగను అని. అదే నిరాహార దీక్ష అంటే. ఒకరోజు రెండు రోజులు ఎవ్వరూ పట్టించుకోలేదు. ఏదో చేస్తాళ్లే ఆపేస్తాళ్లే అని లైట్ తీసుకున్నారు. పది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు, ఒంట్లో శక్తి అంతా అయిపోయింది. అయినా ఆ మనిషి పట్టు వదలలేదు. నా జనానికి ఒక ఇల్లు కావాలి అని భీష్మించుకొని కూర్చున్నారు. యాభై రోజులు దాటాయి. యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు. ఒక మనిషి యాభై ఎనిమిది రోజులు అన్నం నీళ్లు లేకుండా బ్రతకగలడా? చివరికి పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనవ తారీఖున రాత్రి ఆ దీక్షలోనే ఆయన మన కోసం తన ప్రాణాలని వదిలేశారు. అబ్బా, ఆ వార్త వినగానే మొత్తం తెలుగు నేలంతా అగ్గిలా మండిపోయింది. మా కోసం ఒక ఆయన ప్రాణాలు ఇస్తే కానీ మీకు బుద్ధి రాదా అని జనాలు రోడ్ల మీదకి వచ్చేశారు. రైళ్ళు ఆగిపోయాయి, బస్సులు తిరగట్లేదు, మొత్తం బంద్. ఆ దెబ్బకి ఢిల్లీలో ఉన్న Nehru గారికి, పెద్ద లీడర్లందరికీ మైండ్ బ్లాక్ అయింది. అర్రే, పరిస్థితి చేదాటిపోయిందని అర్థమైంది. ఇంకా ఆలస్యం చేస్తే లాభం లేదని వెంటనే సరే సరే మీ ఆంధ్ర రాష్ట్రం మీకు ఇస్తున్నాం అని ఢిల్లీ నుండి ప్రకటించారు. అలా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన మొట్టమొదటిసారిగా మనకంటూ ఒక ఇల్లు ఆంధ్ర రాష్ట్రం పుట్టింది. కర్నూలు దాని రాజధాని అయింది. కానీ ఇక్కడ కథ ఆగలేదు. మన ఇల్లు వచ్చింది, కానీ మన సోదరులు ఇంకొంతమంది హైదరాబాద్లో ఉండిపోయారు. అప్పుడు అది నిజాం పాలన నుండి బయటపడిన హైదరాబాద్ స్టేట్ అనే వేరే రాష్ట్రం. అరే వాళ్ళు తెలుగు వాళ్ళే కదా, మన అన్నదమ్ములే కదా, వాళ్ళని కూడా కలుపుకుంటే మన ఇల్లు ఇంకా పెద్దగా బలంగా ఉంటుంది కదా అని మళ్ళీ పెద్దలు మాట్లాడారు. హైదరాబాద్లో ఉన్న తెలుగు వాళ్ళు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళు అందరూ కలిసి ఒకే భాష ఒకే రాష్ట్రం అని ఒక్కటవ్వాలనుకున్నారు.
అలా ఆ రెండు ప్రాంతాలు కలిసిపోయాయి. మనందరి పెద్దిల్లుగా ఆంధ్రప్రదేశ్ అనే మన రాష్ట్రం పుట్టింది. ఆ రోజే November first nineteen fifty six. చూడండి ఎంత పెద్ద కథ ఉందో. ఇప్పుడు మనం అంతా ఈజీగా మనం తెలుగు వాళ్ళం అని చెప్పుకుంటున్నామంటే దాని వెనుక ఒక ఆయన యాభై ఎనిమిది రోజులు ఆకలి ఉంది, ఆయన ప్రాణత్యాగం ఉంది, మాకు ఒక ఇల్లు కావాలి అని వేలాది మంది చేసిన పోరాటం ఉంది. నిజంగా ఒళ్ళంతా గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. మన భాష కోసం, మనం మాట్లాడే యాస కోసం, మన పాట కోసం ఒక మనిషి ప్రాణం ఇచ్చాడంటే ఆ భాషకు, ఆ సంస్కృతికి ఎంత బలం ఉండుండాలి. పొట్టి శ్రీరాములు గారు ఆ రోజు ఆ త్యాగం చేయకపోయి ఉంటే మనం ఈరోజు ఎక్కడ ఉండేవాళ్ళమో, ఏ భాష మాట్లాడుతూ ఉండేవాళ్ళమో కూడా తెలియదు. ఆయన మనందరి కోసం కట్టిన ఇల్లు ఇది. ఆ తర్వాత ఎన్నో జరిగాయి. అప్పటి వరకు మనం కలిసే ఉన్నాం. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అన్నదమ్ముల్లాగే ఇది నీ ఇల్లు, ఇది నా ఇల్లు అని రెండు రాష్ట్రాలుగా మారాం. అది వేరే విషయం. కానీ ఆ రోజు నవంబర్ ఒకటిన మనందరం తెలుగు అనే ఒక్క మాట కోసం ఒకటయ్యాం చూడండి. అబ్బా, ఆ ఫీలింగ్ అది వేరే లెవెల్ అంతే. అదండి అసలు మ్యాటర్. మన ఇల్లు వేరైనా మనందరినీ కలిపే ఆ తెలుగు అనే గట్టి దారం ఎప్పటికీ తెగిపోదు. ఇది మనందరి కథ, మన పిల్లలకు కూడా తెలియాలి. మీకు గనక ఈ కథ నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ బటన్ నొక్కండి. ఇలాంటి మన కథలు ఇంకా వినాలనుకుంటే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.